రాములోరొచ్చినారమ్మా రామ బంటుల్లార రాములోరొచ్చినారమ్మా రాములోరొచ్చినారమ్మా రామ బంటుల్లార రాములోరొచ్చినారమ్మా. రాములోరి నామమంట అంటే ఆనందమంట, రాములోరి నామమంట అంటే ఆనందమంట, రాములోరి నామమంట వింటే ఆనందమంట, రాములోరి నామమంట వింటే ఆనందమంట, రాములోరి నామమంట రాసిన జన్మ ధన్యమంట. రాములోరు ఆహ రాములోరు ఆహ రాములోరు వచ్చినారమ్మా రామ బంటుల్లార రాములోరు వచ్చినారమ్మా. రాములోరి రూపమంట నీలా మోహనమంట, రాములోరి రూపమంట నీలా మోహనమంట, రాములోరి రూపమంట ముగ్ధ మనోహరమంట, రాములోరి రూపమంట ముగ్ధ మనోహరమంట, రాములోరి రూపమంట చూడ కన్నులు చాలా వంట. రాములోర్ ఆహ రాములోర్ రాములోరు వచ్చినారమ్మా రామ బంటుల్లార రాములోరు వచ్చినారమ్మా. రాములోరి పాదమంట గంగమ్మకు పుట్టిల్లంట, రాములోరి పాదమంట గంగమ్మకు పుట్టిల్లంట, రాములోరి పాదమంట రాయికి ఆయువు పోసేనంట, రాములోరి పాదమంట రాయికి ఆయువు పోసేనంట, రాములోరి పాదమంట తాకి నా కైవల్యమంట, రాములోరి పాదమంట తాకి నా కైవల్యమంట. రాములోరొచ్చినారమ్మా రామ బంటుల్లార రాములోరొచ్చినారమ్మా. రాములోరి కన్నులంట ఆర్క సోమ జ్యోతులంట, రాములోరి కన్నులంట ఆర్క సోమ జ్యోతులంట, రాములోరి కన్నులంట సత్య విలాసమంట, రాములోరి కన్నులంట సత్య విలాసమంట, రాములోరి బాణమంట ఆరి భయంకరమంట, రాములోని బాణమంట ఆరి భయంకరమంట. రాములోర్ ఆహ రాములోర్ ఆహ రాములోరొచ్చినారమ్మా రామ బంటుల్లార రాములోరొచ్చినారమ్మా. రాములోరి రాజ్యమంట సిరులు పొంగి పొరులునంట, రాములోరి రాజ్యమంట సిరులు పొంగి పొరలునంట, రాములోరి రాజ్యమంట చీకు చింతాలుండవంట, రాములోరి రాజ్యమంట ఆహా అమోఘమంట, రాములోరి రాజ్యమంట ఆహా అమోఘమంట. రాములోర్ ఆహ రాములోర్ అయ్య రాములోర్ అమ్మ రాములోర్ రాములోరొచ్చినారమ్మా రామ బంటుల్లార రాములోరొచ్చినారమ్మా.
రాములోరి నామమంట అంటే ఆనందమంట, రాములోరి నామమంట వింటే ఆనందమంట, రాములోరి నామమంట రాసిన జన్మ జన్మదంట. రాములోరొచ్చినారమ్మ రామ బంటుల్లార రాములోరొచ్చినారమ్మ, రాములోరొచ్చినారమ్మ రామ బంటుల్లార రాములోరొచ్చినారమ్మ.